రక్షించు దేవుడు. ఈరోజు ఆ దేవాది దేవుడు ఏమిస్తున్నాడంటే రక్షించు దేవుడు. ఈ రక్షించు దేవుడు, ఆ దేవాది దేవుడు మనలను ఏ విధంగా రక్షిస్తాను అని ఈ యొక్క విషయాన్ని మనకి తెలియపరుస్తున్నాడు. ఆ దేవాది దేవుడు కొన్ని అంశములు మన ముందు ఈ గ్రంథం ద్వారా తెలియపరుస్తూ ఉన్నాడు. ఎలా రక్షిస్తానో మిమ్మల్ని మొట్టమొదటిగా ఆ దేవాది గ్రంథములో ఒకసారి యిర్మీయా గ్రంథము 30 అధ్యాయము 11వ వచనము.
యెహోవా వాక్కు ఇది నిన్ను రక్షించును,
యెహోవా వాక్కు ఇది నిన్ను రక్షించును, నేను
నేను నీకు తోడై ఉందును,
నీకు తోడే ఉన్నాను.
ఉన్నాను.
చాలు, చూడండి ఆయన. మొట్టమొదటిగా ఆ దేవాది దేవుడు ఏమంటూ ఉన్నాడంటే యిర్మీయా రాసిన 30వ అధ్యాయంలో 11వ వచనములో ఆ దేవాది దేవుడు ఏ విధంగా రక్షిస్తున్నాడో మరొకసారి వినండి ఆయన.
యెహోవా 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 వాక్కు ఇది నిన్ను రక్షించుటకు నేను నీకు తోడై ఉన్నాను.
యెహోవా వాక్కు ఇది నిన్ను రక్షించుటకు నేను నీకు తోడై ఉన్నాను. ఇటు చూడండి ఆయన. ఆ దేవాది దేవుడు యిర్మీయా యొక్క ప్రవక్త ద్వారా ఏమని తెలుస్తూ ఉన్నాడంటే, ఆనాడు ఆ కాలంలో యిర్మీయా అన్నాడు, ఏమన్నాడు? నేను నీకు తోడై ఉన్నాను. ఎలా ఉన్నాడు తల్లి?
తోడై.
నేను నీకు తోడై ఉన్నాను. నేను నీకు తోడై ఉన్నాను, ఎందుకంటే నువ్వు నా మార్గములో నడుస్తూ ఉన్నావు, నా నడవడికలో నువ్వు నడుస్తూ ఉన్నావు. కాబట్టి నేను చెప్పే ప్రతి ఒక్క విషయమును ఏం చేస్తున్నావు? ఉంటున్నావు. దేవుని యొక్క ప్రవక్త అంటే దేవుని యొక్క ఆత్మలో నడిచిన వారైతేనే ప్రవక్త అంటారు. దేవుని యొక్క నడవడికలో నడిచిన వారైతే ప్రవక్త అంటారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏదో ఆషామాషిగా ఏదో నామకార్థంగా ఉండే వాళ్ళని ప్రవక్త అనరు. దేవుని యందు ప్రతి నిత్యము ఆయన యందు కొనియాడదగిన వారి అయితే, అన్ని విషయములో అయితే ఆ దేవాది దేవుడు కొంతమందిని ఎంచుకుంటాడు. ఆ దేవాది దేవుడు ఎంచుకున్న వారు యిర్మీయా ద్వారా తెలియజేస్తున్నాడు, యిర్మీయా నేను నీకు తోడే ఉన్నాను, రెండవదిగా నేను నిన్ను రక్షిస్తాను. దేవాది దేవుడు ఇక్కడ కూర్చున్న బిడ్డలు కూడా తెలియజేస్తూ ఉన్నాడు. అలా ఈ ఛానల్ ద్వారా వీక్షిస్తున్న బిడ్డలు కూడా తెలియజేస్తున్నాడు, నేను నీకు తోడే ఉన్నాను, రెండవదిగా నిన్ను నేను రక్షిస్తాను. నేను ఏ విధంగా తోడే ఉన్నానంటే, నేను ప్రతి ఒక్క విషయములో మీరు నన్ను అనుసరిస్తే, ఏంటంటే ప్రతి ఒక్క విషయంలో ఆయన మనం అనుసరిస్తే ముందుకు వెళ్ళినట్లయితే ఆయన ఏమంటున్నాడు, నేను మీకు తోడే ఉన్నాను. అలాగే నేను మీకు తోడే ఉండేది కాకు, ప్రతి ఒక్క విషయంలో మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాను. ఏమంటారు తల్లి?
ప్రతి ఒక్క విషయంలో మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాను. ప్రయాణమందు నేను రక్షిస్తాను. మీ యొక్క కుటుంబ విషయంలో భారము కలిగిన యొక్క విషయంలో ఏదైనా సరే, కొరతలు ఆర్థిక పరమైన ఈ విషయంలో అయితే కానీ, ప్రతి ఒక్క విషయంలో ఒకటి కాదు రెండు కాదు, ఏ యొక్క విషయంలో సరే నేను మిమ్మల్ని కుటుంబాన్ని నేను రక్షిస్తూ ఉంటాను. అలాగే దేవుని నామానికి మహిమ కలిగేటట్టు హల్లెలూయా అనండి.
హల్లెలూయా.
మరొకసారి బిగ్గరగా హల్లెలూయా అనండి.
హల్లెలూయా.
దేవుని నామానికి నువ్వు మహిమ కలిగేటట్లు నువ్వు చేస్తే, ఆయన యందు నువ్వు నడవడికలు నడిచిన వాడి అయితే ఆ దేవాతి దేవుడికి తోడే ఉండునుగాక.
ఆమేన్.
ఆ దేవాతి దేవుడు తోడే ఉండునే కాకుండా అలాగే నిన్ను రక్షిస్తూ వెళ్ళునుగాక.
ఆమేన్.
రెండవ విషయము, ఆ దేవాతి దేవుడు నేను నీకు తోడే ఉండాలంటే కొన్ని అంశములు నీ ముందు నేను తెలియపరుస్తున్నాను. నువ్వు దేవుని ఎడల రక్షణ కలిగిన వాడివైతే, రక్షణ పొందిన వాడివైతే, నువ్వు దేవుణ్ణి ఎరిగి బాప్తిసము పొందిన వాడివైతే, ఒకవేళ నువ్వు బాప్తిసము పొందలేదా, దేవుని ఎరిగి ఈ క్షణమున నువ్వు నిజమైన దేవుడు యేసు ప్రభువారని నువ్వు తెలుసుకొందువుగాక.
ఆమేన్.
దైవ రక్షణ నువ్వు పొందాలంటే ఆ యొక్క దైవ రక్షణ నువ్వు పొందుకొని నువ్వు ఆ ఎల్ల వేళ ఆయన యొక్క కృపా కటాక్షములు నువ్వు పొందుకోవాలంటే, ఆయన నిన్ను రక్షించాలంటే రెండో మాట అంటూ ఉన్నాడు. ఆ యొక్క కీర్తన గ్రంథంలో దేవాది దేవుడు ఒకసారి తెలియపరుస్తున్నాడు నాయన. కీర్తనల గ్రంథము 12వ అధ్యాయము 5వ వచనం ఒకసారి చదువుకున్నట్లయితే ఆయన మనకి ఏం తెలియపరుస్తున్నాడో చూద్దాం. రక్షణ కోరుకునే వారికంట ఆయన రక్షణ కల్పిస్తాడంట.
చేస్తాడు.
ఒక మాటలో దేవాది దేవుడు ఏం తెలియజేస్తున్నాడు? ఈ కీర్తన గ్రంథము 12వ అధ్యాయము 5వ వచనంలో ఏం చేస్తున్నాడంటే, రక్షణ కోరుకునే వారికి నేను రక్షణ కల్పిస్తాను. ఇప్పుడు ఉదాహరణ మనం ఉన్నామైనా ఒక క్యాండిల్, ఒక దీపం తీసుకొని బయట ఎక్కడన్నా పెట్టి వెలిగించి దేవుడా దేవుడా నువ్వే చూసుకోవాలంటే ఎలా ఉంటుంది? దీపం ఉందినైనా బయట వెలిగించా, బయట పెట్టావు, గాలి బాగా విపరీతంగా వస్తుంది, దేవుడు నువ్వే చూసుకుంటే అది మూర్ఖత్వం అని అంటారా, మంచితనం అంటారా? అదే ఒక దీపమును నువ్వు ఇంటిలో ఒక మూల కానీ ఒక ఆ గాలి ఆడకున్న ప్రదేశంలో నువ్వు పెట్టి దేవుణ్ణి నువ్వు అడిగినా అదొక రీతి. దేవుడా ఈ దీపముల నూనె ఆరకుండా ఉండేటట్టు చూడి, దీపం ఆరకుండా చూడంటే అది ఒక సమంజసం ఉంటుంది. నువ్వు గాలిలో దీపము పెట్టి దేవుడా నువ్వే చూసుకో అంటే ఆ దేవాది దేవుడు నువ్వు చూసుకోడు. అదే విధంగా అంటూ ఉన్నాడు ఇక్కడ, అంటూ ఉన్నాడు దేవాది దేవుడు, రక్షణ కోరుకునే వారికి నేను రక్షణ కల్పిస్తాను. నువ్వు ఏ యొక్క ఇబ్బందిలో సబ్బందిలో ఏదైనా ప్రతి ఒక్క విషయంలో నీ ఆపత్కాలములో నీ యొక్క కష్టములో, నీ యొక్క శోధనలో, బాధలలో, ప్రతి ఒక్క విషయములో నువ్వు నన్ను కోరుకున్నట్లయితే నేను నీకు రక్షణ కల్పిస్తాను. ఏమన్నాడు తల్లి? నువ్వు అన్ని విషయంలో, బాధల్లో, కష్టాల్లో, ప్రతి విషయంలో నువ్వు నన్ను కోరుకున్నట్లయితే నీకు నేను సమస్తమును పరిష్కరిస్తాను. అదేవిధంగా నువ్వు నన్ను రక్షణ కోరుకుంటే నేను నీకు రక్షణ కల్పిస్తాను. దేవాది దేవుడు అంటున్నాడు. కీర్తన గ్రంథము 12 అధ్యాయం 5వ వచనంలో లాస్ట్గా ఆ యొక్క చివరిలో మాట తెలియజేస్తాడు, రక్షణ కోరుకునే వారికి నేను రక్షణ కల్పిస్తాను అంటూ ఉన్నాడు. ఇక్కడ కూర్చున్న బిడ్డలను, ఛానల్ ద్వారా వీక్షిస్తున్న బిడ్డలకి నువ్వు దేవాది దేవుడు యేసు ప్రభు వారిని నువ్వు రక్షణ కోరుకునే వారిగా నువ్వు ఉండుగాక.
ఆమేన్.
అటువంటి రక్షణ నువ్వు కోరుకునే వాడిగా నువ్వు ఉంటే ఆ దేవాది దేవుడు ఎల్లకాలం నిన్ను రక్షించునుగాక. ప్రతి ఒక్క అక్కరను అవసరతను దేవాది దేవుడు తీర్చునుగాక.
ఆమేన్.
నువ్వు ఆశ కలిగిన ప్రాణముతో వచ్చినట్లయితే, ఆశ కలిగిన ప్రాణముతో నువ్వు చూస్తున్నట్లయితే దేవాది దేవుడు సమస్త బాధలను కష్టములను తీర్చునుగాక.
ఆమేన్.
ఆశ కలిగిన ప్రాణమును తృప్తి పరచునుగాక.
ఆమేన్.
ఆ దేవాది దేవుడు అంటూ ఉన్నాడు, నాయన రక్షణ కోరుకున్నట్లయితే నువ్వు నన్ను, నేను రక్షణ కల్పిస్తాను. అలాగే అంటున్నాడు కీర్తన గ్రంథము 40 అధ్యాయంలో ఇంకొక మాట కూడా అంటూ ఉన్నాడు దేవత దేవుడు. 16 వచనంలో ఇంకొక మాట కూడా అంటున్నాడు తల్లి. కీర్తన గ్రంథము 40 అధ్యాయము 16 వచనంలో ఆ దేవాది దేవుడు ఇంకొక మాట అంటూ ఉన్నాడు. ముందుగా దేవుని యొక్క రక్షణ ఎడల నువ్వు ఆసక్తి కలిగిన వాడివైతే ఆ దేవాది దేవుడు నీ ఆసక్తిని నీకు
నిన్ను వెతుకో వారందరూ, నిన్ను వెతికే అందరూ
నిన్ను వెతికే వారందరూ నీ గురించి ఉల్లాసించి సంతోషించుదురుగాక.
నీ గురించి ఉల్లాసించి సంతోష నీ రక్షణ ప్రేమించేవారు యెహోవా మహిమ అనుసరించబడును
నీ రక్షణ ప్రేమించువారు యెహోవా మహిమ పరచుటకును
గనుక అని నిత్యము
గాక అని నిత్యము చెప్పుకొందురు గాక.
గాక.
యెహోవా మహిమపరచబడినట్టుగా అంటే దేవాది దేవుడు ఒక మాట చెప్తున్నాడు. కీర్తన గ్రంథము 40 అధ్యాయము 16 వచనంలో ఆయన అంటూ ఉన్నాడు, లాస్ట్గా నీ రక్షణ ప్రేమించువారు, నీ రక్షణ ప్రేమించువారు యెహోవా మహిమ పరచబడునుగాక, యెహోవా మహిమ పరచబడునుగాక అని నిత్యము చెప్పుకొందురుగాక.
నిన్ను వెతుకు యెహోవా మహిమ అని నిత్యము గాక.
ఆయన అంటున్నాడు. ఆయన యొక్క రక్షణ అనేది ప్రేమను ప్రేమించిన వారు. ఆ దేవాది దేవుడు అంటున్నాడు తల్లి, ఇక్కడ ప్రేమించు వారు ఎవరైతే ఉంటారో అంటే దేవుని యొక్క ప్రేమను ఎవరైతే పొందుకుంటారో, ఏంటని దేవుని యొక్క ప్రేమను ఎవరైతే పొందుకుంటారో, దేవుని యొక్క నడవడికలో ఎవరైతే నిలుస్తారో, నిలబడతారో, ఆయన వైపు వెళుతారో, ఆయన ప్రేమను ఎవరైతే ఎదురు చూస్తారో, ఆయన ప్రేమ కోసం ఎవరైతే ఎదురు చూస్తారో, ముందుగా తెలియపరిచాడు. ఏమని తెలియపరిచాడంటే ఆ కీర్తన గ్రంథంలో ముందుగా ఒక మాట అన్నాడు. 12వ అధ్యాయం 5వ వచనంలో ఏమన్నాడంటే, నువ్వు దేవుని యొక్క రక్షణ ఎడల ఆసక్తి కలిగిన వాడవైతే, ఏమన్నాడు తల్లి? ముందు మాట ఏమన్నాడు? దేవుని యొక్క రక్షణ ఎడల ఆసక్తి కలిగిన వాడివైతే నువ్వు రక్షింపబడుదువు. మొట్టమొదటి మాట ఏంటంటే ఆసక్తి కలిగిన వాడివైతే, ఓకేనా? ఆసక్తి కలిగిన వాడివైతే నిన్ను రక్షిస్తాడు. రెండవ మాట అంటున్నాడు ఆయన ఏమంటున్నాడంటే, ఆయన ప్రేమను నువ్వు చూచినట్లయితే, ఆయన ప్రేమను, ఆయన అనురాగమును నువ్వు మహిమ పరిచినట్లయితే, ఎలా తెలియ ఎలానైనా మహిమ పరిచినట్లయితే, ఆయన మహిమను ఎలా మహిమ పరుస్తావంటే, ఒకటి పాటల ద్వారా మహిమపరుస్తావు, రెండు వాక్యము ద్వారా చదువుతూ గ్రంథములు నిత్యము ఆయన మహిమపరుస్తావు, ఆయన ఒక ప్రార్థన అనే శక్తి ద్వారా, స్తుతుల ద్వారా ఆయన ప్రతి నిత్యము మహిమ పరుస్తావు. ఇన్ని విధాలుగా ఆయన ఒక నడవడికలో ఆయన యొక్క బాటను నడుస్తూ ఆయన్ని ప్రతి నిత్యమును మహిమపరుస్తూ వెళితే, మహిమపరిచిన వాడి వైతే ఆ నిత్యము నిన్ను ఏం చేస్తాడు? నిన్ను రక్షిస్తాడు. ఏంటంటే మొట్టమొదటిది ఆసక్తి కలిగి ఉండాలి. రెండవది ఆయన యందు ఆసక్తి కాక మహిమ పరిచేవాడిగా నువ్వు ఉండాలి. రెండవ మాట. ఓకే తల్లి, ఆయన యందు నువ్వు మహిమ పరిచేవాడిగా నువ్వు ఉన్నట్లయితే ఆయన నిన్ను రక్షించునుగాక.
ఆమేన్.
నీ యొక్క ప్రతి ఒక్క అక్కరను అవసరతను ఆ దేవాది దేవుడు తీర్చునుగాక.
ఆమేన్.
అలాగా మూడవ మాట అంటున్నాడు గ్రంథము 42:5 వచనము, దేవుని యందు నిరీక్షణ ఉంచుము. ఎంతలే నేనా ఈ కీర్తనల గ్రంథంలో 42:5 వచనంలో ఆ యొక్క 42 అధ్యాయం ఎవరు రాశారంటే కోరాహు కుమారులు. ఎవరు తల్లి? ఎవరైనా? కోరాహు కుమారులు. ఈ కోరాహు కుమారులు ఎవరంటే మోషే ఆనాడు ఇశ్రాయేలు జనాంగం నడిపిస్తూ ఉన్నప్పుడు మోషేకి వ్యతిరేకంగా ఒక సైన్యము, ఒక బృందము ఎదురు తిరిగింది. ఆ యొక్క బృందమే కోరాహు. ఎవరైనా ఎవరు చెప్పండి తల్లి? కోరాహు. ఈ కోరాహు మోషేకి ఎదురు తిరిగాడు. ఎందుకంటే దేవుని యొక్క బిడ్డకి ఎదురు తిరగొచ్చినాడు ఎవరైనా? దేవుడు ఉన్నాడు. దేవుడు ఎవరినైతే ఏర్పరచుకుంటాడో ఆయన ఎందుకు ఏర్పరచుకుంటాడంటే ఆయన నామమును నడుస్తూ ఆయన యొక్క ప్రతి విషయంలో అనుసరిస్తూ వెళ్తూ ఉన్నాడు కాబట్టి ఆయన ఏర్పరచుకుంటాడు. ఆనాడు మోషే ప్రత్యక్ష గుడారం ఏర్పాటు చేశాడు. ఆయన యొక్క మాటను బట్టి ఆ యొక్క 10 ఆజ్ఞలు దేవాది దేవుడు అందించిన యొక్క విషయంలో అందించాడు. ఆ యొక్క 10 ఆజ్ఞలు తీసుకుని వచ్చాడు, ఇశ్రాయేలు జనాంగాన్ని చూపించాడు. అలాగే ఇశ్రాయేలు జనాన్ని పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని వైపు నడిపించుకుంటూ 40 సంవత్సరాలు తీసుకుంటూ వెళ్ళాడు. అంటే దేవాది దేవుడి యొక్క నడవడికలు నడిచిన వాడు, దేవుని యొక్క మాట సూచ తప్పకుండా నడిచిన వాడు ఏకైక వ్యక్తి మోషే గారు. అటువంటి మోషేకి వ్యతిరేకంగా ఒక బృందం లేచింది. ఆ బృందమే కోరహు. ఆ కోరాకు ఎదురు తిరిగాడు. ఏమని తిరిగారంటే వాళ్ళు, అయ్యా ప్రత్యక్ష గుడారంలో ప్రతి ఒక్క విషయంలో 12 గోత్రాలకు సంబంధించిన వాళ్ళందరికీ ఇస్తున్నావు, మాకు కూడా గోత్రంలో మాకు సంబంధించిన మాకు కూడా ఆధిపత్యం ఇవ్వని చెప్పి కోరహు అనే ఒక బృందము ఎదురు తిరిగినది. ఎదురు తిరిగలేకే దేవుని యొక్క కోపము వాళ్ళు చవి చూడక తప్పలేదు. మొత్తానికి కోరహు తుడుచుకొని పోయారు ఆ బృందం. అంటే దేవునికి వ్యతిరేకంగా ఉన్నట్లయితే ఆ కోరాకు ఆ బృందము దేవుడు మట్టిలో కలిసిపోయేటట్లు చేశాడు. ఆ కోరాకు సంబంధించిన కుమారులే ఈ యొక్క 42వ కీర్తన చెబుతూ ఉన్నారు. కోరహు కుమారులైన మేము దేవుడా ఏమంటున్నారంటే మళ్ళీ ఒకసారి చదువుదాం తల్లి. ఆ 42:5 వచ్చిన ఒక మాట అంటున్నారు లాస్ట్గా, నా ప్రాణమా నీవు ఎలా కృంగుచున్నావు అంటున్నారు.
నా ప్రాణమా ఎలా కృంగుచున్నావు?
కోరహు కుమారులు ఏమంటున్నారంటే మా యొక్క ప్రాణము నీవు ఎలా కృంగుతుంది.
నా
ఒక మాటనైనా కోరా కుమారులు ఏమంటున్నారు, మా ప్రాణము ఎలా కృంగుచున్నది వాళ్ళు అంటున్నారు. మాటల యొక్క బాధలు ఆవేదనతో అంటున్నారు. అయ్యా కోరహు కుమారులైన మేము మా బాధ మా ప్రాణము ఎలా కృంగుచూ ఉన్నది అని అంటే దాని కింద మాటనైనా నా ప్రాణమా నీవు ఎలా కృంగుచున్నావు, నాలో నీవు ఎలా తొందరపడుచున్నావు.
నాలో ఎలా తొందరపడు
అక్కడ అంటున్నారు నాలో నీవు ఎలా తొందరపడుచు ఉన్నావు. మనసులో ఆవేదన, తపన, బాధ గురించి ఆ కోరహు కుమారులు అంటున్నారు, నాలో నీవు ఎలా తొందరపడుచున్నావు, నాలో దుర్మార్గతను, నాలో చెడుతనము, నాలో అన్ని విషయములందు నువ్వు ఎలా చెడు వైపు నా మనసు తిప్పే విధంగా తొందరపడుచున్నావు. దేవుని యొక్క ప్రేమ అనురాగము మేము ఆ యొక్క ప్రేమను పంచుకునే వారముగా, ఆయన ప్రేమను మేము పొందుకునే వారముగా ఉండాలని మేము తొందరపడుచు ఉన్నాము అంటున్నారు. నా ప్రాణమా నువ్వు ఎలా కృంగుచున్నావు, నా మనసులో అంతరంగమా నువ్వు ఎలా తొందరపడుచు ఉన్నావు అని కోరా కుమారుడు అంటున్న బాధ తల్లి. అదే విషయంగా కింద కూడా అంటూ ఉన్నాడు ఒక మాటలో, నా దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త అని నా దేవుడని చెప్పుకొనుచు ఇంకాను నేను ఆయన స్తుతించెదము.
దేవుని యందు నిరీక్షించుచు
ఆ కోరా కుమారుడు అంటున్నారు, దేవుని యందు నడవడికలు నడుస్తూ ఆయన్ని స్తుతిస్తూ చెప్పుకొనుచు ఆయన కొనియాడదగుతూ చెప్పుకొనుచు ఆయన అంటున్నారు. ఆయన యందు అంటున్నారుగా నిరీక్షణ ఉంచుము వాళ్ళు అంటున్నారు కోరా కుమారుడు. అయ్యా దేవుని యందు ఎవరైతే నిరీక్షణ కలిగిన వారైతే ఉంటారో, ఏంటలే ఏమన్నారు? దేవుని యందు ఎవరైతే నిరీక్షణ కలిగి వారై ఉంటారో వాళ్ళని ఆ దేవాతి దేవుడు రక్షిస్తాడు అంటారు. ఎంతలే అదే విధంగా మీరు ఇక్కడ కూర్చున్న బిడ్డలు, ఛానల్ ద్వారా వీక్షణ బిడ్డలు, దేవుని యందు నిరీక్షణ కలిగిన వారుగా మీరు ఉందురుగాక.
Amen.
ఆయన నిరీక్షణ కోసం మీరు ఎదురు చూసి ఆయన ప్రేమ, కృప, కటాక్షములు ఆయన ఎల్లవేళలు మీరు ఆయన ద్వారా మీరు పొందుదురుగాక.
Amen.
ఆయన నిరీక్షణ నువ్వెందు ఆయన యందు నువ్వు వేచి ఉన్నట్లయితే, ఆయన వైపు నువ్వు చూచినట్లయితే, కోరాహు కుమారుల వలె మనసులో ఆవేదన, తపన వాళ్ళు ఎలా అయితే చెప్పుకుంటున్నారో, నా ప్రాణమా నువ్వు ఎలా కృంగుచున్నావు, నా మనసులో ప్రతి ఒక్క విషయంలో దుర్మార్గతను, చెడు వైపు చెడును అనుసరిస్తూ ఎలా అయితే తొందరపడుతున్నదో అలా కాదు. నేను తొందర ఎలా పడాలంటే, మేము ఎలా తొందరపడాలంటే దేవుని వైపు నడిచే వారముగా మేము ఉండాలి. అలాగే నువ్వు కూడా దేవుని వైపు నడిచేవారుగా నువ్వు ఉండాలని, రెండవదిగా ఆయన యందు భయభక్తులు కలిగేవాడిగా నువ్వు ఉండావని, దేవుని యందు ఆసక్తి కలిగిన వాడిగా నువ్వు ఉంటావని, దేవుని ప్రేమ నువ్వు పొందుకునే వాడిగా నువ్వు ఉంటావని, ఆయన యందు నిరీక్షణ కలిగిన వాడిగా నువ్వు ఉంటావని ఆ దేవాది దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఈరోజు నువ్వు ఆశపడుతున్నావా? ఆయన యందు ఆసక్తి కలిగి ఉన్నావా? ఆయన యందు నిరీక్షణ కలిగి ఉన్నావా? ఆయన యందు ప్రేమ కలిగి ఉన్నావా? ఆయన ప్రేమను నువ్వు మహిమపరిచే విధంగా ఉన్నావా? ఆయన ప్రేమను నువ్వు మహిమపరిచేవాడు అయితే ఆ దేవాది దేవుడు నిన్ను ఎల్లకాలము సుఖశాంతులతో నిన్ను చూచుదురుగాక. ఆ దేవాది దేవుడు నిన్ను చూచి నిన్ను ఉన్నత శిఖరాల వైపు తీసుకువెళ్ళుగాక.
Amen.
అలాగే ఇంకో మాట అంటున్నాడు దేవాది దేవుడు. ఆయన దేవుడంట నీ చెయ్యి విడువడు అంట. ఎంతనే దేవుడు నీ చెయ్యి విడువడు. ఎందుకు విడువడు అంటే, ఒకవేళ దేవుడి యొక్క చెయ్యి నువ్వు విడిచితే నువ్వు విడవచ్చు, కానీ దేవాది దేవుడు నీ చెయ్యి అంట విడువడు. అటువంటి దేవాది దేవుడు నీ చెయ్యి విడవకుండా ఉండకుండా ఉన్నట్లయితే ఆ దేవుడు నువ్వు ఎల్లకాలం మహిమపరిచేవాడుగా నువ్వు ఉందువుగాక.
Amen.
అలా నువ్వు మహిమపరిచేవాడు అయితే ఒకసారి దేవుడి నామానికి మహిమ కలిగేటట్టు హల్లెలూయా అని మరొకసారి బిగ్గరగా హల్లెలూయా అని ఆయన నామాన్ని నువ్వు స్తుతించేవాడిగా నువ్వు ఉండాలని, ఆయన యందు కనబరిచేవాడిగా నువ్వు ఉండాలని, ఆయన కోసం నువ్వు ఎదురు చూసేవాడిగా ఉండాలని అన్ని కోణాలు నువ్వు ఉన్నట్లయితే నిన్ను దేవాది దేవుడు నిన్ను రక్షించునుగాక.
Hallelujah. Hallelujah. Amen.
అలాగే రెండో మాట అంటున్నాడు, ఆయన ప్రేమ అనురాగము తక్కువని ఎంచుతున్నావేమో. తక్కువ ఏమి కాదు, కొలత లేనిది కాదు, నువ్వు లెక్కించవలసిన అవసరం లేదు. నీకు నువ్వు ఏదైతే తక్కువ అంటున్నావో అంతకంతగా నీకు ఎక్కువ ప్రేమను చూపించునుగాక. ఆ ప్రేమను కనబరుచుదుగాక.
Amen.
ఆ దేవాది దేవుడు కనబరిచే విధంగా, ఆయన మహిమపరిచే విధంగా నువ్వు ఉన్నట్లయితే ఆయన నిన్ను క్షణము నుంచి నిన్ను రక్షించునుగాక.
అలాగే అంటున్నాడు, దేవుని యొక్క శక్తి అంట ఎనలేనిది, దేవుని యొక్క శక్తినైనా కనబరచదగినది. దేవుని యొక్క శక్తి, ఇప్పుడు గాలి ఉంది నైనా, గాలి కనపడతా? గాలి కనబడదు. కానీ ఆ గాలి అనేది మనకి ఫ్రీగా వస్తుంది. నిజంగా తల్లి, నిజంగానైనా ఆ గాలి అనేది ఫ్రీగా వస్తుంది. నువ్వు నిద్ర పోయిన కాడి నుంచి, నిద్ర లేచిన కాడి నుంచి, సమస్తం ఉదయకాల సమయం నుంచి రాత్రి సమయం నిద్రపోయేంత వరకు ఆ దేవాది దేవుడు గాలి అనేది నీకు ఉచితంగా ఇస్తున్నాడు లేదా? ఆ గాలి అనేది ఎలాగైతే ఉచితంగా ఇస్తున్నాడో దేవుని యొక్క శక్తి కూడా నీకు తక్కువ కాకుండా ఎక్కువగా నీకు ఆ దేవుని యొక్క శక్తిని పొందుకుందుగాక. ఆ శక్తిని నువ్వు పొందుకోవాలంటే ఈ క్షణమునే ఆ దేవాన్ని తిని దేవుడితో నువ్వు మొరపెట్టుకొని ప్రార్థనతో అడిగినట్లయితే దేవుని యొక్క శక్తి మరింత నువ్వు పొందుకుందుగాక. అలాగే ఇంకొక మాట అంటున్నాడు, ఫైనల్గా నీ యొక్క జీవితాన్ని దేవునికి అప్పగించుకున్నట్లయితే, నువ్వు ఈ యొక్క జీవితాన్ని దేవునికి ఈ క్షణమునే నువ్వు అప్పగించుకున్నట్లయితే ప్రతి నిత్యం ఆ దేవాది దేవుడు నీకు తోడే ఉండి నిన్ను రక్షించి, నిన్ను ఎల్ల వేళలా రక్షించి ఆయు ఆరోగ్యాలతో నిన్ను ప్రతి నిత్యం ఆయన రెక్కల చాటు కాచి కాపాడుకుందుగాక. ఆయన కాచి కాపాడాలని ఆశ కలిగిన వారివైతే నువ్వు మరొకసారి దేవాది దేవుణ్ణి నువ్వు వైపు చూచుదువుగాక. ఇన్ని కోణాలలో నువ్వు ఆసక్తి కలిగిన వాడివైతే, ఆయన యందు ప్రేమను చూపించిన వాడివైతే, ఆయన యందు నిరీక్షణ కలిగిన వాడివైతే, ఆయనను సంతోషపరిచిన వాడివైతే, ఆయనను మహిమతో నువ్వు మహిమపరిచిన వాడివైతే, ఆయన ప్రార్థన అనే శక్తితో ప్రతి నిత్యము కొనియాడదగిన వాడివైతే, ఆ దేవాది దేవుడు నీకు తోడై ఉండి నిన్ను ఎల్లకాలము రక్షించునుగాక. ఇన్ని కోణాల్లో ఆ దేవాది దేవుడు నిన్ను రక్షిస్తూ ఉంటాడు. ఇతనే ఆ దేవాది దేవుడైన యేసు ప్రభువారు నిన్ను రక్షించే దేవుడుగా ఆనాటి నుంచి ఈనాటి వరకు నీ జీవిత కాలమంతా ఆ దేవాది దేవుడు నిన్ను రక్షిస్తాడని ఈ గ్రంథము ద్వారా, ఈ వాక్యము ద్వారా కూర్చున్న బిడ్డలను, ఛానల్ ద్వారా వీక్షిస్తున్న బిడ్డల్ని ఎలాగైతే రక్షిస్తానో ఇన్ని కోణాల ద్వారా మీకు తెలియపరిచాడు. కాబట్టి ఆ రక్షించే దేవుడిని నువ్వు ప్రతి నిత్యం స్మరించుకుంటూ ఆయన వైపు, ఆయన నడవడికలో నువ్వు నడుచుకున్నట్లయితే ప్రతి సుఖ శాంతులతో నువ్వు వర్ధిల్లుచు అన్ని కోణాలలో ఉన్నత శిఖరాల వైపు ఆ దేవాది దేవుడు నిన్ను నిలబెట్టి నీ యొక్క కన్నీరు యొక్క బొట్టును తుడిచి నిన్ను సంతోషింపచేస్తాడు ఆ దేవాది దేవుడు తెలియపరుస్తూ ఈ యొక్క వాక్యాన్ని ఆ దేవాది దేవుడికి అప్పచెబుతూ.